ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్యలో వాసం చేసే దూతలెల్ల పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో వాసం చేసే దూతలెల్ల పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల మోరలు విని, వేడుచుండు భక్తుల మోరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని, కరములు ఎత్తి నిత్యం స్తుతించెదము, కరములు ఎత్తి నిత్యం స్తుతించెదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్ల స్తుతించెదము. జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము.
సృష్టికర్త క్రీస్తు యేసునామమును జీవిత కాలమెల్ల కీర్తించెదము. సృష్టికర్త క్రీస్తు యేసునామమును జీవిత కాలమెల్ల కీర్తించెదము. రాకడలో ప్రభులో నిత్యముందుము, రాకడలో ప్రభులో నిత్యముందుము. మ్రొక్కెదము స్తుతించి పొగడెదము, మ్రొక్కెదము స్తుతించి పొగడెదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనేనా జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనేనా జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము.